ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయ నమః. శ్రీమాత్రే నమః. తెలుగు వాళ్ళు, ముఖ్యంగా దక్షిణ భారతదేశంలో ఉన్నటువంటి వాళ్ళందరూ జరుపుకునేటటువంటి విశిష్టమైనటువంటి పండుగ ఉగాది. దీనినే సంవత్సరాది అని కూడా అంటారు. కొంతమంది ఇది యుగాది అండి, ఉగాది కాదు అన్నారు. అన్ని రకాలు కూడా దీనికి సరిపోతాయి. కాలాన్ని లెక్కించటం మొదలుపెట్టినప్పుడు ఎక్కడొక్కడ మొదలు పెట్టాలి కదా లెక్క. అలా మొదలుపెట్టేటప్పుడు కొంత శాస్త్రీయంగా మొదలు పెడితే బాగుంటుంది అని భారతీయ ఋషులు ఆలోచన చేశారు. ఎందుకు అంటే కాలాన్ని భగవత్ స్వరూపంగా ఆరాధించటం భారతీయులకి ఒక మంచి సంప్రదాయం. ధ్యేయ సదా సవితృమండల మధ్యవర్తి నారాయణ సరస్జాసన సన్నివిష్ట అని చెప్పి మనకి నిత్యం కనపడేటటువంటి సూర్య మండలంలో మధ్య ఉండేటటువంటి నారాయణుడే కాలాన్ని మనకి గణించి ఇస్తున్నాడు అని, మనం కాలాన్ని లెక్క పెట్టుకోవడానికి సహకరిస్తున్నాడని విశ్వాసం. కనుక అలా కాలస్వరూపుడుగా ఉండే భగవంతుణ్ణి ఆరాధించటానికి ఒక శాస్త్రీయమైన పద్ధతి పెట్టుకున్నారు. ఉ అంటే నక్షత్రం, గ అంటే గమనం, ఉగ అంటే నక్షత్ర గమనం. ఉగ ఆది నక్షత్ర గమనాన్ని లెక్కించటం మొదలుపెట్టినటువంటి సమయం. ఎందుకంటే తేదీలు సామాన్యంగా ఉండొచ్చు, మనం అనుకున్న తిథులు కూడా కొన్ని రకాలుగా సామాన్యంగా ఉంటే ఉండొచ్చు. కానీ నక్షత్రాల గతి మాత్రం ఎప్పుడూ రెండు క్షణాలు ఒకటిగా ఉండదు. కనుక నిక్కచ్చిగా ఆ కాలాన్ని లెక్కించాలి అంటే నక్షత్రాలకు ఉండేటటువంటి స్థానాన్ని మనం గమనించుకుంటే సరిపోతుంది. నక్షత్ర గమనాన్ని ఆధారం చేసుకుని కాలాన్ని గణించటం మొదలుపెట్టినటువంటిది ఉగ ఆది, అంటే నక్షత్ర గమనాన్ని లెక్కపెట్టింది. లేదండి యుగాది అంటే అది కూడా సరిపోతుంది. ఎందుకు అంటే ఈ యుగాలు ఏవైతే ఉన్నాయో ఒక మహాయుగంలో మొదటిది కృతయుగం, అది మొదలుపెట్టినప్పటి నుంచి యుగ ఆది, యుగాల లెక్క ప్రారంభించినప్పుడు మేము లెక్క పెట్టుకుంటున్నాము అనేటటువంటిది కూడా యుగాది అన్నారు. ఏది ఏమైనా మనము తెలుగు వాళ్ళం దేన్ని బట్టి లెక్క పెట్టుకుంటాం? మనము చాంద్రమానాన్ని అనుసరించి మన పండుగలు జరుపుకుంటాం. అంటే సౌరమానాన్ని వదిలేసామని కాదు, దాన్ని కొన్ని సందర్భాల్లో చేసుకుంటాం. చాంద్రమానానికి సౌరమానానికి మధ్య ఒక సమన్వయంతో మన కాలగణన అన్నది సాగుతూ ఉంటుంది. ఆ విధంగా సాగేటటువంటి కాలగణనలో మనం ఉగాదిని చైత్ర శుద్ధ పాడ్యమి నాడు చేస్తాం. చైత్రే మాసే జగద్బ్రహ్మ ససర్చ ప్రథమేహని అని ఇంకా దానికి చెప్తారు. చైత్రమాసంలో బ్రహ్మగారు సృష్టి చేయడం పూర్తి చేసి ఆ చైత్రమాసంలో ఉన్న మొదటి రోజు సూర్యోదయే సతి, సూర్యోదయ సమయానికి ఆయన మొదలుపెట్టాడని, అప్పుడు ఉన్నటువంటివే మన లెక్కకి ప్రారంభమని, ఇంకా నేను మొదలు చేసేసాను సృష్టి అంతా, ఇవాటి నుంచి సృష్టికి మొదలు ఆయన లెక్క పెట్టాడని చెప్తారు. ఆ విధంగా చెప్పింది చైత్రమాసంలో శుక్లపక్షంలో మొదటి రోజు సూర్యోదయ సమయంలో ఇక నుంచి సృష్టి ప్రారంభమని బ్రహ్మగారు చెప్పారంటారు. అందువల్ల ఆ విధంగా చైత్రమాసం శుక్లపక్షం మొదటి రోజు అంటే పాడ్యమి, పాడ్యమి ఉదయం సూర్యోదయ సమయానికి ఉన్న రోజుని ఉగాదిగా మనం జరుపుకుంటూ ఉంటాం. ఇది అనాదిగా మనకి వస్తూ ఉన్నటువంటి సంప్రదాయం.